Welcome to Vidhwamsamfiles. Pegasus పేరుతో వైసీపీ సర్కారు పెద్దలు పెద్ద ఆట ఆడదామని చూశారు. అదేంటో మనం చూద్దాం ఇక్కడ. pegasus స్పైవేర్ను గతంలో chandrababu నాయుడు ప్రభుత్వం కొనుగోలు చేసిందని పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి mamathabenarjee వాళ్ళ అసెంబ్లీలో అన్నమాట ఏపీలో ఈ సభాసంగానికి దారితీసింది. ఆమె ఏ ఆధారాలతో ఆ మాట అన్నారో మనకు తెలియదు. వెంటనే అధికార పక్షం టీడీపీపై పెద్ద ఎత్తున దాడి ప్రారంభించింది. పనిలో పనిగా ఆనాటి ఇంటెలిజెన్స్ చీఫ్ ఏబీ వెంకటేశ్వరరావును కూడా టార్గెట్ చేశారు. జగన్ మీడియా యథాశక్తి chandrababuపై, abvrao బురద చల్లింది. మిగతా న్యూస్ ఛానల్ కూడా అలుపు వచ్చేంత వరకు ఈ pegasus ఆట ఆడాయి. chandrababuపై, abvrao మోపిన అభియోగాలకు ఒక్క పిసర ఆధారం లేదు. గతంలో abvrao మోపిన అభియోగాలను ముక్కలు ముక్కలు చేసి ఈ తాజా ఆరోపణలకు తమ ఇష్టానుసారం అతికించారు. తన హయాంలో pegasus కొన్నామన్న మాట నిజం కాదని టీడీపీ అధినేత chandrababu వివరణ ఇచ్చారు. 2019 మే నెలలోపు pegasus కొనుగోలు చేయలేదని తాను నిర్ధారణగా చెప్పగలనని abvrao మీడియాకు చెప్పారు. వీరిద్దరే కాదు, పెగాసస్ను ఏపీ పోలీసులు ఎప్పుడూ కొనుగోలు చేయలేదని 2021 ఆగస్టులో డీజీపీ కార్యాలయం కూడా ఒక సమాచార హక్కు చట్టం ప్రశ్నకు సమాధానంగా నిర్ధారించింది. అయినా వైసీపీ వైపు నుంచి బురద చల్లడం ఆగలేదు. pegasus స్పైవేర్ని israel కు చెందిన NSO అనే సంస్థ తయారు చేస్తుంది. దాన్ని ఉపయోగించి ఫోన్లను, కంప్యూటర్లను హ్యాక్ చేయొచ్చు. తద్వారా ఫోన్ల సమాచారం మొత్తం pegasus హ్యాకర్ చేతిలోకి వెళుతుంది. అంతేకాదు, ఆ హ్యాకర్ ఇచ్చిన ప్రతి ఆదేశాన్ని ఈ ఫోన్ అమలు చేస్తుంది. కెమెరా ఆన్ కావాలంటే ఆన్ అవుతుంది, వాయిస్ రికార్డు కావాలంటే రికార్డ్ అవుతుంది. సింపుల్గా చెప్పాలంటే pegasus దాడికి గురైన స్మార్ట్ ఫోన్ దాని సొంతదారుడిపైన నిఘా పెడుతుంది. అంటే మన ఫోనే మన శత్రువుగా మారుతుంది. ఇది చాలా ఖరీదైన స్పైవేర్. దీనిని ప్రైవేటు వ్యక్తులకు విక్రయించరు, ప్రభుత్వాలకు మాత్రమే విక్రయిస్తారు. అది కూడా israel ప్రభుత్వ సమ్మతితో మాత్రమే. pegasus కొనుగోలు చేయలేదని డీజీపీ కార్యాలయం స్వయంగా చెప్పిందన్న మాట బయటకు వచ్చేసరికి chandrababu అధికారికంగా ఎందుకు కొనుగోలు చేస్తారు, ప్రైవేటుగా కొనుగోలు చేసి ఉంటారు అంటూ వైసీపీ నాయకులు వరుస మార్చారు. chandrababu నిజంగానే ప్రైవేటుగా pegasus సంపాదించుంటే ఆయనను మించిన సమర్థుడు ప్రపంచంలోనే మరొకరు లేరని ఖాయంగా అనుకోవచ్చు. ప్రధాని నరేంద్ర modi సమర్థతపై ఎవరికి సందేహాలు లేవు కదా. ఆయన నేతృత్వంలోని ప్రభుత్వం కూడా పెగాసస్ను ప్రైవేటుగా కొనుగోలు చేయలేకపోయింది. పైగా israel ప్రధాని బెంజమిన్ నెతన్యాహు modi కి మంచి స్నేహితుడు, ఫ్రెండ్. india లో రాహుల్ గాంధీ సహా కొందరు రాజకీయ నాయకులపై, న్యాయవాదులపై, హక్కుల కార్యకర్తలపై, జర్నలిస్టులపై pegasus ప్రయోగం జరిగిందని ఫ్రెంచ్ స్వచ్ఛంద సంస్థ ఫర్బిడెన్ స్టోరీస్, అమ్నెస్టీ ఇంటర్నేషనల్ కలిసి చేసిన ఓ పరిశోధనలో బయటపడింది. దాంతో ఈ వ్యవహారం సుప్రీంకోర్టుకి ఎక్కింది. సుప్రీంకోర్టులో నిజం చెప్పకుండా modi ప్రభుత్వం దేశ భద్రత అనే సిగ్గుబిళ్ళను అడ్డం పెట్టుకుంది. pegasus స్పైవేర్ను ప్రైవేటుగా కొనుంటే ఆ భద్రతా కవచం అవసరం అయ్యేదే కాదు. రామరామ, పెగాసస్ను మేము కొనుగోలు చేయడమా అంటూ బుకాయించేవారు. ఆనాటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎన్వి రమణ, జస్టిస్ రమణ కూడా ఎందుచేతో గానీ అలా అంటే కుదరదు, అసలు విషయం మొత్తం మాకు చెప్పాల్సిందే అని ఆదేశించలేదు. సంగతి చూడంటూ కమిటీని నియమించారు. కమిటీలు వేస్తే ఏం జరుగుతుందో మనకు తెలుసు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ధర్మాసనం ముందే మొరాయించిన ప్రభుత్వం కమిటీకి నిజం చెప్తుందా? ఈ లోపు 2022 జనవరిలో న్యూయార్క్ టైమ్స్ పత్రిక modi ప్రభుత్వం కట్టుకున్న దేవతా వస్త్రాలను లాగిపారేసింది. israel నుంచి $200 కోట్ల ఖరీదైన సైనిక సామాగ్రి సమకూర్చుకునే ఒప్పందంలో భాగంగా 2017లోనే modi ప్రభుత్వం pegasus కొనుగోలు చేసింది నా పత్రిక బయటపెట్టింది. ఇదంతా ఎందుకు ఏకరువు పెట్టాల్సి వచ్చిందంటే పెగాసస్ను లోపాయికారిగా సంపాదించడం modi గారికే వల్ల కాలేదని చెప్పడానికి. ఇక chandrababu అలా సంపాదించుంటే ఆయన ఎంత సమర్థుడై ఉండాలి? chandrababu pegasus కొనుగోలు చేశారన్న దానికి mamathabenarjee అన్న మాటలు మినహా వైసీపీ దగ్గర మరో ఆధారం లేదు. ఆ ఆధారాలు మాకు ఇవ్వండి, వాటితో chandrababu గారి తోలులుస్తాం అని వైసీపీ ప్రభుత్వం మమతను కోరవచ్చు నిజానికి. కానీ వారు ఆ పని చేయలేదు. చేస్తే ఇక నాటకం ముగిసిపోతుంది కదా. విడతల వారీగా chandrababuను పనిలో పనిగా abvrao ను తిట్టడం కుదరదు కదా. pegasus విషయంలో నా ప్రమేయం ఉందని అన్నారు కాబట్టి నేను వివరణ ఇవ్వాల్సి వస్తున్నది. నా హయాంలో pegasus కొనుగోలు చేయలేదు అని abvrao media సమావేశంలో వివరణ ఇచ్చారు స్పష్టంగా. ఆయన మీడియా ముందు వెల్లడించిన అంశాలు జగన్ ప్రభుత్వాన్ని బోన్లో నుంచోబెట్టాయి. దానికి సిగ్గుపడాల్సింది పోయి వైసీపీ నేతలు వ్యక్తిగత దూషణలతో ఎదురుదాడికి దిగారు. ఆయన మీడియా సమావేశంలో మాట్లాడిన రోజునే pegasus వ్యవహారంపై andhrapradesh అసెంబ్లీ సభాసంఘం నియమించాలని తీర్మానించింది. పెగాసస్ను ప్రైవేటు వ్యక్తులకు విక్రయించేది లేదని దానిని తయారు చేసే సంస్థ ప్రకటించిన తర్వాత పెగాసస్పై డీజీపీ కార్యాలయం pegasus ఎలుకను పట్టాలంటే సభాసంఘం వేసి పెద్ద కొండను తవ్వక్కర్లేదు. chandrababu తాను అధికారంలో ఉండగా pegasus కొనుగోలు చేస్తుంటే దాన్ని ఎవరిపై ప్రయోగిస్తారు? ఎవరున్నా లేకపోయినా వైఎస్ జగన్మోహన్ రెడ్డి, విజయసాయిరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి తప్పనిసరిగా టార్గెట్ లిస్టులో ఉంటారనుకోవచ్చు, అవునా? ఆ ముగ్గురు సెల్ ఫోన్లు ఫోరెన్సిక్ పరీక్షకు ఇస్తే చాలు, విషయం తేలిపోతుంది. ఒకసారి pegasus ప్రయోగిస్తే ఆ మొబైల్పై దాని ఫుట్ ప్రింట్, డిజిటల్ ఎవిడెన్స్ మిగిలిపోతుంది. ఫోరెన్సిక్ పరీక్షలో అది బయటపడుతుంది. జగన్ ప్రభుత్వం ఆ పని చేయాలనుకోలేదు, సభాసంఘం వేసింది. నాటకం రక్తి కట్టాలి కదా మరి.